శ్రీరాములు వారంటే ఎంతమందికి ఇష్టం? శ్రీరాములు వారి జీవితాన్ని చదవలేకపోతే ఇష్టమో అయిష్టమో మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నేనంటే మీకు ఇష్టమా లేదంటే నా నేనేంటో మీకు తెలియాలి, మీరంటే నాకు ఇష్టమో అంటే మీరేంటో నాకు తెలియాలి. Yes or no? ఇప్పుడు శ్రీరాములు వారంటే నాకు చాలా ఇష్టం. ఎందుకని? ఆ శ్రీరాముల చంద్రుల వారి జీవితంలో చూసుకుంటే నన్ను బాగా ఇన్స్పైర్ చేసిన ఒక విషయం ఉంది. నేను చాలా ఇన్స్పిరేషన్ తీసుకున్న ఒక విషయం ఉంది. ఏంటి సార్ అది అంటే, చూడండి, శ్రీరాములు వారి జీవితాన్ని చూస్తే ఆ జీవితంలో అనేక కష్టాలు, అనేక ఒడిదొడుకులు, అనేక ఇబ్బందులు, అనేక స్ట్రగుల్స్. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం అంటే చిన్న విషయమా? చాలా పెద్ద కష్టం. ఇన్ని కష్టాల తర్వాత కూడా శ్రీరామచంద్రుల వారిని చూసి, శ్రీరామా నువ్వు ఇన్ని కష్టాల్లో కూడా ఇంత చిరునవ్వుతో ఎలా ఉంటున్నావు, ఎలా ఉండగలుగుతున్నావు అని అడిగితే శ్రీరాములు వారు సమాధానం ఏం చెప్పారో తెలుసా? అంతా విధాత సంకల్పం అన్నారు, అంతా దైవ నిర్ణయము అన్నారు. ఏంటది అంతా విధాత సంకల్పం అంటే? విధిని రాసేవాడు విధాత, ఆయన సంకల్ప ప్రకారంగా జీవితం నడుస్తుంది, మనదేముంది అన్నారు. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి స్థిరంగా నిలబడాలంటే, స్థిరత్వంగా ఉండాలంటే, స్థిత ప్రజ్ఞత ఉండాలంటే నమ్మాల్సింది ఎవరిని? సృష్టికర్త అనే దైవాన్ని, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండాలి దేవుడి పట్ల. ఉదాహరణ చూడండి, ఒక సిచ్యువేషన్ ఉందనుకోండి, చాలా జాగ్రత్తగా, ఒక సిచ్యువేషన్ ఉందనుకోండి, ఒక పెద్ద సంఘటన జరిగింది. ఆ సంఘటనలో ఒక వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో ఇంకో వ్యక్తి ఎలా ప్రవర్తిస్తాడో చూద్దాం. పెద్ద సిచ్యువేషన్ వచ్చేస్తుంది అనుకోండి, ఆ సిచ్యువేషన్లో ఒకడు స్ట్రాంగ్లీ మెంటల్ అయిపోతాడు, ఇంకొకడు మెంటల్లీ స్ట్రాంగ్ అవుతాడు. అదే సిచ్యువేషన్, ఒకే సిచ్యువేషన్. ఒక ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయారు అనుకుందాం. చనిపోతే అయ్యో ఇంకా మాకు దిక్కెవరు అని స్ట్రాంగ్లీ మెంటల్ అయిపోతారు ఒకళ్ళు. ఓ ఇప్పుడు నేను నిలబడాలి అని మెంటల్లీ స్ట్రాంగ్ అవుతాడు ఒకడు. అంటే ఒకే సిచ్యువేషన్, అవకాశం అటు ఉంది, అవకాశం ఇటు ఉంది. నీ లైఫ్లో వచ్చే సమస్యల్లో నువ్వు స్ట్రాంగ్లీ మెంటల్ అయిపోతావా, మెంటల్లీ స్ట్రాంగ్ అవుతావా అన్నది నీ ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. ఒక సిచ్యువేషన్ ఒక మనిషిని బ్రేక్ చేసేస్తుంది, ఇరగొట్టేస్తుంది. అదే సిచ్యువేషన్ మరో వ్యక్తిని మేక్ చేస్తుంది, మేక్ నిలబెట్టేస్తుంది. ఒక సిచ్యువేషన్లో ఒక మనిషి గివప్ చేసేస్తాడు, ఆ పనిని, ఆ వస్తువుని, జీవితాన్ని గివప్ చేసేస్తాడు, సూసైడ్ చేసేసుకుంటాడు. అదే సిచ్యువేషన్లో మరో వ్యక్తి ఏం చేస్తాడు? గెటప్ అవుతాడు, అక్కడే నిలబడతాడు జీవితంలో. ఒక సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్లో ఒక మనిషి ఏం చేస్తాడు? హోప్లెస్గా మారిపోతాడు, నిరాశ, ఇంకేముంది అంతా అయిపోయింది అంటాడు. మరో వ్యక్తి ఎండ్లెస్ హోప్స్ వస్తాయి, ఎస్ ఇప్పుడు నేను చూస్తా. అదే సిచ్యువేషన్ మారలేదు, ఒకే సిచ్యువేషన్. ఒక సిచ్యువేషన్లో ఒక మనిషి క్రై చేస్తుంటాడు, ఏడుస్తూ ఉంటాడు. అదే సిచ్యువేషన్లో మరో వ్యక్తి ట్రై చేస్తుంటాడు, ప్రయత్నిస్తుంటాడు. నువ్వెక్కడున్నావు? క్రై చేసేవాళ్ళు ఉన్నావా, ట్రై చేసేవాళ్ళు ఉన్నావా? గివప్ చేస్తావా, గెటప్ అవుతావా, బ్రేక్ అవుతావా, మేక్ అవుతావా, స్ట్రాంగ్లీ మెంటల్ అయిపోతావా, మెంటల్లీ స్ట్రాంగ్ అవుతావా అన్నది నీ ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది. Yes or no? Yes.
ఇదే శ్రీరామచంద్రుల వారి జీవితంలో చూసాం. వారి జీవితంలో వచ్చిన కష్టాల్లో వారు స్ట్రాంగ్లీ మెంటల్ అయిపోయారా? మెంటలీ స్ట్రాంగ్ అయ్యారా? మెంటలీ స్ట్రాంగ్ అయ్యారు. గివప్ చేశారా? గెటప్ అయ్యారా? గెటప్ అయ్యారు. చూసారా? ఇది మనకి ఇన్స్పిరేషన్, మన జీవితంలో మనకు రావాల్సింది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన లైఫ్లో రాబోయే రిజల్ట్స్, మీ ఎగ్జామ్స్లో రాబోయే రిజల్ట్స్, మీ ఫ్యామిలీలో రాబోయే రిజల్ట్స్, మీ వ్యాపారంలో రాబోయే రిజల్ట్స్, మన లైఫ్లో రాబోయే రిజల్ట్స్ దేనికి తగ్గట్టుగా ఉంటాయో తెలుసా? మనం చేసే పనులకు తగ్గట్టుగా ఉంటాయి. Yes are no? మనం ఎలాంటి పనులు చేస్తామో అలాంటి రిజల్ట్స్ వస్తాయి. అయితే మనం చేసే పనులు దేనికి తగ్గట్టుగా ఉంటాయి? మన మైండ్ సెట్కి తగ్గట్టుగా ఉంటాయి, మన ఆలోచన విధానం తగ్గట్టుగా ఉంటాయి. అంటే మన మైండ్ సెట్కి తగ్గట్టుగా మన పనులు, మన పనులకు తగ్గట్టుగా మన రిజల్ట్స్. చెప్పండి, రిజల్ట్స్ మారాలంటే ఏం మారాలి? మైండ్ సెట్ మారాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి. ఆలోచన విధానం మార్చుకోవాలి. ఆలోచన విధానం అంటే ఏంటో తెలుసా? రూట్స్. ఏంటివి? వేర్లు, రూట్స్. రూట్స్ బాగుంటే ఫ్రూట్స్ బాగుంటాయి. రూట్స్ అంటే ఏంటి? మైండ్ సెట్, ఆలోచన విధానం. నా జీవితంలోనే కష్టాలు, దేవుడికి నేనే దొరికానా, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది? This is your mind set. This is your mind set. నీ ఆలోచన విధానం నెగిటివ్గా ఉంటే నీ పనులన్నీ నెగిటివ్గా ఉంటాయి, నీకు వచ్చే రిజల్ట్స్ కూడా నెగిటివ్గానే ఉంటాయి. మార్చుకో, ఆలోచన విధానం మార్చుకో. ఎలా మార్చుకోవాలి సార్? ధర్మశాస్త్రాలు మనకు బోధిస్తున్నాయి ఎలా ఆలోచించాలి. ధర్మశాస్త్రం బోధిస్తుంది. ఎలా మైండ్ సెట్ ఉండాలి ధర్మశాస్త్రం బోధిస్తుంది. ఎలా ఆలోచించాలి మ్యాథ్స్లో ఉండదు, ఇంగ్లీష్లో ఉండదు, తెలుగులో ఉండదు, సబ్జెక్ట్స్లో ఉండవు. Yes or no? So మనకు కావాల్సింది మన అంతర్గతంగా మనం స్ట్రాంగ్ అవ్వాలంటే, మన రూట్స్ స్ట్రాంగ్ అవ్వాలంటే స్పిరిచువాలిటీ. Yes or no? ఈరోజు మన మైండ్ సెట్ ఎలా ఉందో తెలుసా? నాకేది రాదు సార్, నా వల్ల కాదు సార్, నేను గెలవడం కష్టమండి, నాకు అంత అదృష్టమే లేదండి, నా జీవితం ఇంతే. ఇది మైండ్ సెట్. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా చెప్పండి? నా గురించే కదా అని అనుకుంటున్నారు కదా. నాకేం రాదండి, నాకంత అదృష్టం లేదు సార్. ఏ మైండ్ సెట్, ఇవే ఆలోచనలు మనవి. ఇలాంటి ఆలోచనలు ఉంటే మీరు చేసే పనులు కూడా ఇలాగే ఉంటాయి, మీ ఫ్యూచర్ కూడా ఇలాగే ఉంటుంది. ఎలా ఉండాలి ఆలోచన? నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది, నేను ప్రయత్నిస్తే సాధ్యమే, నేను సాధించగలను, నేను సైతం చేయగలను అన్న మైండ్ సెట్ ఉంటే దాన్ని తగ్గట్టుగా అడుగులేస్తావు, దానికి తగ్గట్టుగా రిజల్ట్స్ వస్తాయి. సో మార్చుకోవాల్సిందంటే మైండ్ సెట్ని మార్చగలిగే దమ్ము ఎవరికి ఉంది? ధర్మశాస్త్రాలకు.